నాటి ఈ గత ఏదైతే ఐదేళ్లలో రాష్ట్రం అతలాకుతలం అయిపోయి ఒక రాక్షస పాలనలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో భయాందోళనకు గురయ్యి ఎన్నో చిత్రహింసలు, ఎన్నో హత్యలు, ఎన్నో అత్యాచారాలకు పాల్పడినటువంటి ఈ రాష్ట్రం మరి త్రిమూర్తులైనటువంటి అంటే సాక్షాత్తు ఆ భగవంతులు ఎవరైతే ఉన్నారో త్రిమూర్తులు, ఒకరు నరేంద్ర మోడీ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా ఒక త్రిమూర్తుల్లాగా ఏర్పడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏకధాటిగా నిలిచి ఏదైతే ఇన్ని అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు, ఎన్నో దాడులు జరిగినటువంటి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం ముక్కలు ముక్కలుగా చీలిపోయినటువంటి ఇట్లాంటి ఈ ఘోరమైన బతుకుని ఈ రోజు మళ్ళీ ఒక చక్కదారిలో నిలబెట్టినటువంటి ఈ ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి ముందుగా అందరూ కూడా చప్పట్లు తెలిపి ఈ ఒక్క సంవత్సరం విజయోత్సవ సభకి మనం మదనపల్లి తరఫున వాళ్ళందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాం. చరిత్రలో ఎందుకంటే ఎన్నో సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో ఎన్నో లోటుపాట్లు, ఒడిదొడుకులు అన్నిటికీ కూడా ఎదుర్కొని వాళ్ళ జీవితంలో ఎప్పుడూ చూడని ఒక రాక్షస పాలన వాళ్ళు చూశారంటే నిజంగా వాళ్ళు చేసుకున్నటువంటి ఏ కాలంలో చేసుకున్న దౌర్భాగ్యంగా మనకు తెలియదు. కానీ అంత రాక్షస పాలన నాకు తెలిసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు అందరూ, ఈ పెద్దలు ఉన్నారు ఎవరైతే వేదిక మీద, వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా అటువంటి పాలన చూడలేదు. మరి వీరందరూ కూడా మదనపల్లి నియోజకవర్గంలో ఏకధాటిగా నిలబడి ఏదైతే మదనపల్లి ఎన్నో అన్యాయాలకు అక్రమాలకు పాల్పడుతుందో గత ఐదేళ్ల పాలనలో, ఈసారి అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి ప్రతి ఒక్కరూ కూడా ఈ మదనపల్లి అనేది తిరిగి మళ్ళీ వాళ్ళు ఏదైతే పాత రోజుల్లో ఎలాగ సస్యశ్యామలంగా కలకలలాడుతుందో మదనపల్లిని, అదే మదనపల్లి తిరిగి చూడాలని ఒక లక్ష్యంతో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి ఈ రోజు మదనపల్లి సీటుని ఎన్డీఏ ప్రభుత్వంలో నిలబెట్టారంటే ఈ ఘనత ఈ వేదిక ముందు ఉన్న ప్రతి ఒక్క పెద్దలకి దక్కుతుందని నేను చెప్తున్నాను. అదేవిధంగా మనం చూసాం ఈ ప్రభుత్వం ఏర్పాటైన ఏడాది పాలనలో ముఖ్యంగా ప్రజలందరూ కావాల్సింది కూడు, గూడు, విద్య, వైద్యం. ఈ నాలుగు ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఈ నాలుగు చేస్తే రాష్ట్రం అనేది సస్యశ్యామలంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉంటుంది. కూడు, గతంలో ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ అని ఒక మధ్యాహ్న భోజనం, అదేవిధంగా రాత్రి భోజనం సదుపాయం ఏర్పాటు చేస్తే ఐదు రూపాయలకి మీరు నమ్ముతారు నమ్మరు ఆశా చాక్లెట్ కూడా రాదు ఈ కాలంలో. అట్లాంటి పేదల కోసం కడుపు నిండా అన్నం పెట్టే ఒక పథకాన్ని ఎత్తివేసి రాష్ట్రాన్ని ఒక ఆకలి దేశంగా మార్చినటువంటి ఘనత గత ప్రభుత్వానికి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు. గూడు, ఏదైతే ఇండ్లు ఉన్నాయో పేదలకు అందరికీ ఇల్లు చెందాలని ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్కరికి కూడా ఒక కాలనీ ఏర్పాటు చేసి ఒక గూడు సదుపాయం ఏర్పాటు చేస్తే దాన్ని మళ్ళా వీళ్ళు తప్పుదారిన పట్టించి ఇల్లు అనేది లేకుండా పేదలకి ఎన్నో అన్యాయాలకు పాల్పడ్డారు. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు టిడ్కో ఇళ్లు కావచ్చు, ఇలాగా అందరికీ కూడా ఒక గూడు అనే సదుపాయం ఏర్పడింది. మరి విద్య దీనికి వస్తే విద్యలో ఎన్నో అక్రమాలు, ఈ అమ్మఒడి అంటారు, ఎవరికి సరిగ్గా డబ్బులు వేయరు, చదువుకునే పిల్లలకి బుక్కులు, ఆఖరికి వాళ్ళకి వచ్చే మధ్యాహ్న భోజన పథకంలో చిక్కీ అంటారు, అంటే బర్ఫీ అంటారు మన పక్క, దానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసి ఎంత అంటే విద్యలో ఉండే వారికి ఒక పార్టీ ముద్ర వేస్తారు. అలాంటి దరిద్రాన్ని పోగొట్టి ఈరోజు డొక్కా సీతమ్మ అనే ఒక పథకం ఏర్పాటు చేసి, అంటే మనమందరూ చూస్తాం గత ప్రభుత్వంలో వాళ్ళ ముద్రలు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అన్ని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటే మనం ఎప్పుడు కూడా అట్లాంటి ప్రభుత్వం కాదు ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు ఏం చేస్తారు, డొక్కా సీతమ్మ అని అంటే ఆమె పేరు కూడా తెలియదు మన ఎవరికి. అలాంటి వాళ్ళు అంటే ఎందరో ఆనిముత్యాలు ఉంటారు, అందరికీ వాళ్ళ గురించి గొప్పతనం మనకు తెలియదు. మరి వాళ్ళ గొప్పతనం మనకు తెలియజేసేలాగా డొక్కా సీతమ్మ పథకం అని మధ్యాహ్న భోజన పథకం తీసుకొచ్చారు. ఇక లాస్ట్ కి వైద్యం, వైద్యం చూస్తే ఆనాడు మహమ్మారి కరోనా సమయంలో మాస్కులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఒక దళిత డాక్టర్ ని అన్యాయంగా విధుల్లో నుంచి తొలగించి ఆయనంతటా ఆయన ఆత్మహత్య చేసుకునేలాగా భయపెట్టినారంటే అంత ఘోరమైనటువంటి పరిపాలన. ఈ రోజు చూస్తే మీరు ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక చిన్న టాబ్లెట్ కావాలంటే వెంటనే పెద్ద ఎవరు సూపరింటెండెంట్ అనే డాక్టర్ స్పందించి ఈ రోజు వాళ్ళందరికీ వైద్య సదుపాయాలు కల్పిస్తున్నారంటే నిజంగా చాలా గర్వంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో పనిచేసిన తర్వాత ఈ రోజు అందరూ తలెత్తుకొని తిరుగుతున్నారంటే నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఇట్లాగే ఇది మొదటి అంటే ఈ ఈ తరంలో ఈ విడత ఎలక్షన్ లో ఒకటో విజయోత్సవ సభ. ఇలాగే ఇంకొక యాభై సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఉంటే రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రం అదేవిధంగా మన దేశం అనేది ఎక్కడికో వెళ్ళిపోయి ప్రతి ఒక్క దేశం ఆంధ్ర రాష్ట్రాన్ని అదేవిధంగా భారతదేశాన్ని తిరిగి చూసేలాగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం పాలిస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.